నాకు కుర్చీ తీసేసి నాకు కింద కుర్చీ వేసినారు. ఇది కుర్చీ కోసం కాదు, అంతకంటే పెద్ద కుర్చీ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు నాకు ఎమ్మెల్యే అనే కుర్చీ ఇచ్చింది. ఈ కార్పొరేషన్ లోని అవినీతి తిమింగలాల భరతం పట్టడం జరుగుతుంది. వాళ్ళ అవినీతి భాగోతం బయటకు పెట్టి వాళ్ళను బయటికి లాగడం జరుగుతుంది.
రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ఈ పేరు చెబితే చాలా మందికి అర్థం కాదేమో. కడప రెడ్డమ్మ అంటే ఇప్పుడు ap politics లో చాలా ఫేమస్. మాజీ సీఎం జగన్ అడ్డా కడపలో తగ్గేదే లేదంటూ TDP జెండాను రెపరెపలాడిస్తున్నారు. అండ్ వైసీపీ నేతల వెన్నులో వణుకు పుట్టిస్తున్నారు. Why not Kadapa అంటూ ఆమె కడప ఎమ్మెల్యేగా గెలిచి ఫ్యాన్ పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కడపలో మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా పోటీ చేశారు. కడపలో ఒక్క గెలుపు కోసం 20 సంవత్సరాల నుంచి TDP ఎదురు చూస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆశలను, ఆవేదనను మాధవిరెడ్డి నెరవేర్చారు. వైసీపీ అభ్యర్థి అంజద్ బాషా అక్రమాలపైన మాధవి విరుచుకుపడ్డారు. ఏ సందర్భంలోనూ వెనక్కి తగ్గలేదు. డి అంటే డి అన్నారు. అంజద్ బాషా ఓటమి చెందాల్సి వచ్చింది. 49 మంది కార్పొరేటర్లు, మేయర్, ఉప ముఖ్యమంత్రి పదవులు, కడపను వైసీపీ కోటగా మార్చిన ఒక సామాజిక వర్గం ఓట్లు, ఇవేవి వైసీపీ అభ్యర్థి అంజద్ బాషా ఓటమిని తప్పించలేకపోయాయి. అందులోనూ తొలి మహిళా అభ్యర్థి గెలవటం విశేషం. ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాపై 22,852 ఓట్ల ఆధిక్యంతో మాధవిరెడ్డి విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన మాధవిరెడ్డి అసెంబ్లీ సమావేశంలోనూ తనదైన ముద్ర వేస్తున్నారు. తాజాగా విప్ పదవి లభించడంతో ఆమె దూకుడు మీద ఉన్నారు. తగ్గేదేలే అన్నట్టుగా కూటమి ప్రభుత్వంలో దూసుకుపోతున్నారు. తాజాగా Kadapa mayor versus MLA Madhavi Reddy వ్యవహారం ఇప్పుడు ap politics లో కాకరేపుతుంది. మాధవిరెడ్డి దెబ్బకు వైసీపీ పునాదులు కదిలిపోతున్నాయి. జగన్ అడ్డాలో ఆమె అలా మాట్లాడటంతో TDP సభ్యులు కూడా మద్దతు తెలుపుతున్నారు.
వైసీపీ నేతలు మేయర్ని అడ్డు పెట్టుకుని మహిళను అవమానపరుస్తున్నారని, మహిళను అవమానిస్తే మీ నాయకుడు సంతోషిస్తారేమో, తన కుర్చీని లాగేస్తారని మేయర్ భయపడుతున్నట్లున్నారన్నారు. అందుకే ఆయన కుర్చీలాట ఆడుతున్నారని, విచక్షణాధికారం ఉందని మేయర్ విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారన్నారు. ఆయనకు మహిళలంటే చిన్న చూపని, అందుకే మహిళలను నిలబెట్టారన్నారు. గత పాలనలో కుడి ఎడమ ఎమ్మెల్యేలు కూర్చోబెట్టుకున్నారని, ఇప్పుడు ఎమ్మెల్యేకు కుర్చీ వెయ్యకపోవడంలో ఆంతర్యం ఏమిటి అని ఆమె ప్రశ్నించారు. అవినీతిపై చర్చిస్తారనే సమావేశాలు జరగకుండా చేస్తున్నారని మాధవిరెడ్డి అన్నారు. కడప కార్పొరేషన్లో ఎక్స్ అఫీషియో మెంబర్గా తనకు గౌరవం దక్కలేదని మాధవిరెడ్డి శివంగలా రెచ్చిపోయారు. ఈ ఎపిసోడ్తో ఆమె టాక్ ఆఫ్ the ఏపీగా మారిపోయారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ కేటాయించకపోవటం కౌన్సిల్లో వైసీపీ, TDP కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. తనకు కుర్చీ వేయకుండా కేవలం మేయర్కు మాత్రమే వేయడంతో నిరసనకు దిగారు మాధవిరెడ్డి. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం కౌన్సిల్ సమావేశంలో రచ్చకు దారితీసింది. గతంలోనూ మాధవిరెడ్డిని మేయర్ అవమానించారు. ఇప్పుడు అది రిపీట్ కావడంతో మాధవిరెడ్డికి కోపం వచ్చింది. ఇరు వర్గాల ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నాయి. తాను ఆధారాలు లేకుండా ఎవరిపైన ఆరోపణలు చేయనన్నారు మాధవిరెడ్డి. మేయర్ సురేష్ బాబు భార్యకి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు పెట్టించడం చర్చనీయాంశమైంది. మేయర్ సురేష్ బాబు భార్య జయశ్రీని ఉద్దేశించి who is K Jayashree అంటూ మాధవిరెడ్డి పేరు మీద కడపలో ఫ్లెక్సీలు వెలిశాయి. జయశ్రీ పేరు మీద 2 ఫ్లోర్లకు అనుమతి తీసుకుని 4 ఫ్లోర్లు కట్టారంటూ మరో ఫ్లెక్సీ కూడా పెట్టించారు ఎమ్మెల్యే. కార్పొరేషన్ అధికారులకు ఇది కనిపించలేదా అంటూ ఫ్లెక్సీ ద్వారా ప్రశ్నించారు మాధవిరెడ్డి. ఒకప్పుడు కడపలో ఎన్నికల వేళ బూత్ ఏజెంట్లు కూడా ఉండేవారు కాదు. TDP పేరు చెప్తే రుసరుసలాడేవారు వైసీపీ నేతలు. మాధవిరెడ్డి ఉత్సాహం, పక్కా ప్లానింగ్ తో కడప కార్పొరేషన్ పీఠం త్వరలో TDP పరం కాబోతుండటంతో వైసీపీ నేతల్లో టెన్షన్ మొదలైంది. మాధవిరెడ్డి నియంత్రించేందుకు వైసీపీ ప్రయత్నిస్తుంది. కడప కార్పొరేషన్లో వైసీపీ జెండాను దించేసే కార్యక్రమానికి TDP గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది. వైసీపీ కార్పొరేటర్లను వరుసగా TDP వైపు లాగేసుకుంటోంది. ఆపరేషన్ కడప ఇప్పుడు వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుంది. కడప అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోట. అలాంటి బలమైన జిల్లాలోని కార్పొరేషన్ కూటమి పక్షం అయితే ఇక అంతే సంగతులు. అందుకే జగన్ వైసీపీ కార్పొరేటర్లు చేజారిపోకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తలో కడప జిల్లా పరిషత్ మీద కన్నేసింది. ఎన్నికలకు ముందు తర్వాత కొంతమంది జడ్పీటీసీలను చేర్చుకుంది. దాంతో అలర్ట్ అయిన వైసీపీ అధినాయకత్వం వారిని పిలిచి మరీ బుజ్జగించింది. అధికార పార్టీ కంటే కూడా అన్ని రకాలుగా ఎక్కువగా ప్రయోజనాలు కలిగిస్తామని హామీ ఇచ్చింది.
కార్పొరేషన్ మీటింగ్కు వెళితే ఆమెను వేదిక మీదకి ఆహ్వానించలేదని అనుచరులు రచ్చ చేశారు. అయితే ప్రోటోకాల్ ప్రకారం ఆమెను ఆ విధంగా వేదిక మీదకు అనుమతించే అవకాశం లేదని అధికారులు చెప్పినా ఆ రచ్చ కొనసాగింది. అది హైలైట్ అయింది. అంతేకాదు, వైసీపీకి చెందిన మేయర్ సురేష్ బాబు ఇంటి ముందు చెత్తను పోయించి ఆ మధ్య TDP నేతలు చేసిన నిరసనలు కూడా ఒక హైలైట్ గా నిలిచాయి. ఇప్పుడు చూస్తే ప్రభుత్వం విప్ పదవి ఆమెకు ఇచ్చారు. దీంతో పాటు కేబినెట్ ర్యాంక్ హోదా కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో కడప కార్పొరేషన్ వైసీపీ నుంచి లాగేయాలన్న అధినాయకత్వం ఆలోచనలు అమలు చేసే పనిలో ఆమె చాలా బిజీగా ఉంది. వైసీపీ నుంచి ఏకంగా 15 నుంచి 20 మంది కార్పొరేటర్లు TDP లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. చాలా తొందరలో వారందరినీ అమరావతికి తెచ్చి chandrababu సమక్షంలో TDP లో చేర్చాలని మాధవిరెడ్డి ప్లాన్ చేశారు. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో మళ్లీ వాళ్లకే టికెట్లు ఇవ్వాలని కూడా హామీ ఉందట. ఇలా వైసీపీ కార్పొరేటర్లను తన వైపు తిప్పుకొని మేయర్గా ఉన్న సురేష్ బాబుని గద్దెదించడమే మాధవిరెడ్డి పంతంగా మారింది. మాధవిరెడ్డి కడప జిల్లా TDP శ్రేణుల్లో ఉత్సాహం నింపుతున్నారు. ముందు కడప కార్పొరేషన్తో మొదలుపెట్టి ఆ తర్వాత జడ్పీ పీఠం కూడా TDP చేజిక్కించుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.